మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ నేను ఒక మంచి హెల్త్ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఈ గర్భసంచి వాపు, పుండు, పీసీడీఓలు వీళ్ళందరికీ కూడా గచ్చకాయ వాడుతున్నారు కదండి చాలామందిని. పాపం వాళ్ళని ఎన్వి తినొద్దన్నాను, కానీ ఎన్వి కన్నా చాలా టేస్ట్గా ఉండే కూర అచ్చం మటన్ కర్రీలా ఉంటుందండి ఇది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నేను వచ్చి కేజీ జీలకర్ర తెచ్చుకున్నానండి. మీకు చెప్పాను కదా కొంచెం కొంచెం తెచ్చుకోవద్దండి జీలకర్ర, ఎక్కువ తెచ్చుకోండి అని చెప్తున్నాను. జీలకర్ర అయితే ఒక కిలో తెచ్చేసుకుని ఒక్కసారి ఇలా లైట్గా వేయించేసుకుని స్టోర్ చేసుకోండి. నేనంటే అది కూడా చూపిస్తాను మీకు. మొత్తం ఇదంతా వేయనండి, ఓయ్ మొత్తం ఇదంతా వేసేస్తారేమో కూరలు అనుకున్నారు. అదంతా వేయించ ఇలా వేసుకుంటానండి అని చెప్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుందని చెప్తున్నాను అనమాట. అవి శుభ్రంగా అలా వేయించేసానండి కేజీని. ధనియాలు కూడా, ధనియాలు కేజీ కాదండి ఉన్నాయి ఒక ఒక వంద గ్రాములు ఉంటాయి, వేయించి పక్కన పెట్టుకున్నాను. నిన్నే తెచ్చారండి జీలకర్ర. జీలకర్ర ఎప్పుడైనా సరే అండి కిలోలు కిలోలు తెచ్చుకోండి. మనం ఏమండి ఒక చిన్న ప్యాకెట్ ఏమో తెచ్చుకుంటాము జీలకర్ర, నూనెలు మాత్రం కిలోలు కిలోలు తెచ్చుకుంటాం. మా ఇంట్లో రివర్స్ అండి. ఎలా అంటే నూనె తెమ్మన్నాను అనుకోండి, ఆయన తక్కువ తెస్తారు. ఇది కిలో తెచ్చేసారు. అంటే జీలకర్ర మంచిదని ఆయనకు కూడా తెలుసండి. జీలకర్ర ఎక్కువ వాడాలండి. నేనైతే ఎక్కువ చాలా చాలా ఎక్కువ వాడతాను. ఇప్పుడు ఏం తెలియకుండానే మన హెల్త్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. ఇవి వచ్చి గసగసాలండి. మనకి గసగసాలు కూడా చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. మీకు విషయం తెలుసా, గసగసాలు క్యాన్సర్ని కూడా తగ్గిస్తాయండి, అంత మంచిదనమాట. రెండు స్పూన్లు గసగసాలు వేసాను, ఒక స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుని ఒక స్పూను ధనియాలు. దీన్ని పొడి చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి కర్రీస్లోకి. మనకు మనుషులకు కూడా పెద్ద అవసరం ఉండదు అనమాట. ఇది ఒక్కటే వేసుకుంటే సరిపోతుంది, అదే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. డైరెక్ట్గా గసగసాలు కాకుండా ఇలా కొంచెం యాడ్ చేసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇక చూడండి, కూర వండడానికి అయితే కాస్తంత నూనె, పప్పు నూనె ప్లస్ కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. కమ్మగా ఉండాలి కదా, పాపము ఎన్వి తినక నూరంతా ఎలా ఎలా అయిపోతుంది కదా, వాళ్ళకి మాత్రం కంపల్సరీ కూర వండుకోండి. వెల్లుల్లిపాయల కూర అనమాట ఇది. అది పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకుని కాస్తంత వేయించుకోవాలి. కాస్తంత ఈవేళ నూనె కొంచెం తగిలిచ్చాను, ఎందుకంటే నాకు కూడా నోరు ఏదోలా ఉందనమాట. ఎందుకంటే నేను కూడా మానేశాను ఎన్వి, అందుకే చూడండి అసలు ఎన్వి కర్రీసే పెట్టట్లేదు. కాస్తంత ఇదిగో చూడండి ఉల్లిపాయలు అయితే కాస్త బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్నాను అనమాట. తీరా వండితే వీడియో పెట్టవలసి వస్తుంది, ఎందుకు వచ్చింది లేదు మొత్తం అందరూ కూడా ఎన్వి అనేది వండట్లేదు అసలు ఈ మధ్యన. మీకు గచ్చగా ఎంత కంప్లీట్ అయ్యే వరకు నేను కూడా వండానండి.
గచ్చకాయ పొడి నలభై రోజులు కంప్లీట్ అయిపోవాలి మీకు. ఆ తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుని కాస్తంత కారం వేసుకుని ఉడకనివ్వాలి. ఈ కూర ఏంటంటే అండి, మా అత్తగారు వండుకునేదండి బాగానే. ఎలా అంటే ఆవిడకి ఈ కూర అంటే చాలా ఇష్టం అనమాట. ఏదైనా కొంచెం డేట్స్ ఆ టైంలో అనమాట, ఇంచుమించు చిన్న వయసులో మా మేము చిన్నోళ్ళు, మా అత్తగారుకి ఇలా కొంచెం ఇబ్బంది పడుతూ ఉండేది అనమాట. ఇది తినేసేది. ఆవిడకి ఆపరేషన్ పడకుండానే ఆటోమేటిక్గానే తగ్గిపోయింది. ఆవిడకి చాలా ఇష్టం ఈ కూర. ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర. చేసుకోండి మీరు కూడా. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.